Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. Guys, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సో అందరికీ స్వాగతం. సో మన యొక్క ఛానల్లో Tally Prime, Tally E R P nine and M S Excel and sometimes Photoshop, M S Office కూడా వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరైనా టాలీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, M S Excel advanced M S Excel పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మన ఛానల్లో మీరు విజిట్ చేస్తే కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ మీరు నేర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుందని నేను చెప్పుకుంటాను. ఓకే, సో గైస్, మన యొక్క ఛానల్ అనేది tally lokesh అనమాట. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, సో ఈరోజు మనం మన యొక్క టాపిక్లోకి వచ్చినట్లయితే ఇప్పటి వరకు clipboard features, font features, alignment features, number features, style features తెలుసుకున్నాము. సో ఈరోజు మనము ఇన్సర్ట్ అండ్ డిలీట్, ఇక్కడ సెల్ గ్రూప్ ఉంది కదా, ఈ సెల్ గ్రూప్లో ఇన్సర్ట్ అండ్ డిలీట్ గ్రూప్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, సో ఎందుకు ఈ ఇన్సర్ట్ని యూజ్ చేస్తాము, డిలీట్ ఆప్షన్స్ ఎందుకు యూజ్ చేస్తాము అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక డేటా అనేది టైప్ చేశారండి. ఇక్కడ నేను టైప్ చేసుకున్నాను serial number, name, father name, mother name, address అనేసి. ఫర్ ఎగ్జాంపుల్ వీటి మధ్యలో అంటే నేమ్కి నేమ్కి ఫాదర్కి మధ్యలో ఏదైనా ఒక లైన్ యాడ్ చేయాలి. సో అలాంటప్పుడు మనం యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే డిలీట్ చేయొచ్చు. అది కాలం వైజ్ అయినా రో వైజ్ అయినా ఎలా చేయాలనేది ఇప్పుడు చూస్తాం. ఇప్పుడు మనకి బీకి సికి మధ్యలో ఒక లైన్ యాడ్ అవ్వాలి, రో యాడ్ అవ్వాలి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ సిని జస్ట్ ఇక్కడ ఉంది కదా, ఈ పైన సెలెక్ట్ చేయండి. సిని సెలెక్ట్ చేసి ఇక్కడ ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇక్కడ ఈ మెథడ్ అయినా వాడచ్చండి. ఓకేనా, ఇప్పుడు చూడండి insert cells ఇస్తున్నాను, వచ్చిందా? సో ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మీ యొక్క డెసిగ్నేషన్ యాడ్ చేస్తున్నాను. జస్ట్ డెసిగ్నేషన్ యాడ్ చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్టూడెంట్ అయితే స్టూడెంట్, లేదు టీచర్, లేదు ఇక్కడ ఏజెంట్, ఇక్కడ సేల్స్ మ్యాన్, ఇక్కడ వచ్చేసి ఓనర్. సో ఈ విధంగా మనం డెసిగ్నేషన్ అనేది యాడ్ చేసాము ఇక్కడ ఈ ప్లేస్లో. సో యాడ్ చేసుకోవాలన్నప్పుడు యాడ్ చేసుకున్నాను. ఓకే, సో ఇప్పుడు మనకి వన్ లైన్ యాడ్ చేసాము, ఇప్పుడు టూ లైన్స్ యాడ్ చేయాలి. అలాంటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈఎఫ్ ఉంది కదా, దీనికి ముందర టూ లైన్స్ యాడ్ చేయాలి అన్నప్పుడు ఈఎఫ్ రెండు సెలెక్ట్ చేసుకొని ఇన్సర్ట్లోకి వెళ్ళి insert cells సెల్స్ ఇస్తే మనకు టూ లైన్స్ యాడ్ అవుతాయండి. ఓకే, మీకు కావాల్సిన మ్యాటర్ని ఇక్కడ యాడ్ చేసుకుని టైప్ చేసుకోవచ్చు. ఒకవేళ వద్దనుకున్నారు, వద్దనుకుంటే ఈ రెండు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ డిలీట్కి వెళ్ళి డిలీట్ సెల్స్ ఇస్తే రెండు ఆప్షన్స్ డిలీట్ అవుతాయి. సో అదేవిధంగా ఇప్పుడు సి ఆప్షన్ మనం యాడ్ చేసుకున్నాం కదా, ఇది కూడా వద్దనిపిస్తే దీన్ని కూడా మనం డిలీట్ చేయొచ్చు, డిలీట్ సెల్స్. ఓకే, సో ఈ విధంగా.
ఇలా రో వైజ్ చూసుకున్నామంటే ఇప్పుడు కాలం వైజ్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ ఒక మధ్యలో ఒక సెల్ ఇన్సర్ట్ అవ్వాలి అన్నప్పుడు ఇక్కడికి వెళ్ళి మనకి ఇన్సర్ట్, ఎక్కడైనా insert cells అని ఇవ్వచ్చు, లేకుంటే ఇన్సర్ట్ సీట్ rows అని ఇవ్వచ్చు, మన ఇష్టం. ఇప్పుడు చూడండి, నేను insert cells ఇచ్చాను, చూసారా? ఇక్కడ మధ్యలో ఒక ఇన్ఫర్మేషన్ యాడ్ చేయాలనుకుంటాను. టూ, ఒక పేరు మర్చిపోయాను అనుకోండి, హరీష్, ఇక్కడ వచ్చేసి బాలాజీ, ఇక్కడ వచ్చేసి శ్రీలత, ఇక్కడ వచ్చేసి గుంటూరు. చూసారా, యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఇక్కడ త్రీ ఫోర్ అలా లేకుండా మనం ఏం చేస్తాం, రెండు ఇలా సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేస్తే రిమైనింగ్ నెంబర్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు టూ లైన్స్ యాడ్ చేయాలి. ఫైవ్ సిక్స్ రెండు సెలెక్ట్ చేసుకున్నాను, ఇన్సర్ట్లోకి వెళ్ళాను. ఇక్కడ చూడండి, insert cells అని ఇవ్వచ్చు, ఇన్సర్ట్ సీట్ rows అని ఇవ్వచ్చు, మన ఇష్టం. ఇప్పుడు నేను ఇన్సర్ట్ సీట్ rows ఇస్తాను. చూసారా, రెండు యాడ్ అయిపోయాయి. వద్దనుకున్నారు, డిలీట్లోకి వెళ్ళి ఇక్కడ delete cells అని ఇవ్వచ్చు, లేకుంటే డిలీట్ సీట్ rows అని ఇవ్వచ్చు. చూడండి, రెండు డిలీట్ అయిపోయాయి. ఓకే, ఇక్కడ త్రీ ఫోర్ ఉంది, త్రీ ఫోర్ రెండు నాకు అవసరం లేదు, ఈ రెండు సెలెక్ట్ చేశాను, డిలీట్లోకి వెళ్ళాను, డిలీట్ సీట్ rows. చూసారా, వన్ టూ ఉంది, ఫైవ్ సిక్స్ ఉంది, త్రీ ఫోర్ డిలీట్ అయిపోయాయి. ఓకేనా? సో ఆ విధంగా మనము యాడ్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, తర్వాత ఇప్పుడు నేను ఒక సీట్ ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్లోకి వెళ్తున్నాను, ఇక్కడ ఇన్సర్ట్ సీట్ ఇస్తున్నాను. చూసారా, ఇక్కడ సీట్ టూ వచ్చింది. ఇప్పుడు దాన్ని వద్దనుకుంటున్నారు, డిలీట్ చేయాలి. డిలీట్లోకి వెళ్ళి డిలీట్ సీట్ ఇస్తే ఇప్పుడు చూడండి, సీట్ వన్ ఒకటి మాత్రమే ఉంది, సీట్ టూ డిలీట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనము ఇన్సర్ట్ ఇన్సర్ట్ cells గురించి మాట్లాడాము. ఇప్పుడు మనం insert rows and columns ఉపయోగిస్తాం. ఇప్పుడు బిలో కర్సర్ పెట్టాను, ఇక్కడ వెళ్ళాను, ఇన్సర్ట్ సీట్ columns. చూడండి, కాలంలో ఉన్నప్పుడు రో అనేది మ్యూట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇన్సర్ట్ సీట్ కాలం చూసారా, వచ్చేసింది. ఇప్పుడు డిలీట్ చేయాలి, డిలీట్లోకి వెళ్ళి డిలీట్ సీట్ కాలం. ఇప్పుడు చూడండి, రో అనేది మ్యూట్లోకి వెళ్ళిపోయింది, కనిపించట్లేదు. డిలీట్ సీట్ columns. ఇప్పుడు రో వైజ్ సెలెక్ట్ చేశాను, ఇన్సర్ట్లోకి వెళ్ళాను, ఇన్సర్ట్ సీట్ rows వచ్చిందా. డిలీట్ చేయాలనుకుంటున్నాను, డిలీట్ సీట్ rows. సో ఈ విధంగా మనము rows columns ని యాడ్ చేయొచ్చు, కాలం వైజ్ అయినా రో వైజ్ అయినా డిలీట్ కూడా చేయొచ్చు. ఓకే, సీట్స్ కూడా యాడ్ చేయొచ్చు, డిలీట్ కూడా చేయొచ్చు. సో ఇది గైస్, ఈ రెండిట్లో మనము insert cells, insert sheet rows, insert sheet columns, insert sheet, డిలీట్లో delete cells, delete sheet rows, delete sheet columns, delete sheet, వీటి గురించి మనం చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. సో ఇది ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది రియాలిటీలో. ఓకే, ఈ కంటెంట్ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? So thank you, thank you very much.